Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఒకటి బాపన్ పాష కోడే ఉంది, ఇంకోటి తెల్ల కోడే ఉంది. ఎన్ని పాల కోడలు ఇవి?
బండి పోతాయి.
భుజానా ఎన్ని ఎన్ని పాలు ఉంటుంది బాపన్ పాషది? బాపన్ పాషది ఇది రెండు పాలు ఉందంటే అవతలది నాలుగు పాల. ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు ఇవి? లక్ష పన్నెండు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారు. మరి నీవెంత అంటున్నావు? లక్ష పద్దెనిమిదికి పట్టుకో అంటున్నావు. మల్లాపల్లి పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా అయినది. బుచ్చన్న వ్యాపారం చేస్తుంటాడు. పోతున్నా రెండు పని పని పోతున్నా రెండు పని పోతున్నాయంట. ఎవరికైనా అవసరం అయితే ఈ బుచ్చానని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. మర్చి వచ్చినావా? ఫోన్ మర్చి వచ్చాడు ఈయన ఇంటికాడ.